ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వలన నాకు రక్షణ కలిగనని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. తన జీవితంలో ఎన్నో ప్రమాదములు సంభవించినాయి. శత్రువులు ఆనాడు దావీదును దేవుడు మరి ఇశ్రాయేలీలకు రక్షణగా, ఇశ్రాయేలుకు రాజుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆనాడు శత్రువులు వారి మీదకి వచ్చినప్పుడు ఆ యుద్ధంలో యుద్ధము చేయడానికి రాజును సైన్యముతో వెళ్ళినప్పుడు మరి తన ప్రాణమునకు ఏ హాని కలగకుండా దేవుడు రక్షిస్తూ వచ్చిండు. శత్రువుల ఎదుట హతము కాకుండా తనను తన ప్రజలను కాపాడుతూ వచ్చిండు. అందుకంటాడు, ఆయన వల్లే నాకు రక్షణ కలుగును. ఈనాడు ఆ యెహోవాయే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన జీవితంలో మన ప్రాణానికి రక్షణ కలగజేస్తాడు, మన పాపమునకు రక్షణ, మన యొక్క మరి ప్రమాదములు వచ్చినప్పుడు మన రక్షణ, మన జీవితంలో ఎలాంటి ఇప్పత్తు వచ్చినా, ఎలాంటి మరి భయంకరమైన పరిస్థితులు సంభవించినా, తెగులు వచ్చినా, అపవాది ఎన్ని విధాలుగా మనల్ని బాధించినా, కష్టపెట్టినా ఆయన ద్వారానే మనకు రక్షణ దొరుకుతుంది. అంతేకాదు, మన పాపము నుంచి, మన పాపమును బట్టి మనకు వచ్చిన శాపము నుంచి, మన జీవితంలో కలిగినటువంటి నానా విధమైనటువంటి పరిస్థితుల నుంచి ఆయనే మన రక్షించేది. యేసయ్య రక్షకుడు. యేసనగా రక్షకుడు. ఆయన రక్షకుడు ఈ లోకానికి వచ్చిండు. ఎందుకు? దేవుడే రక్షకుడు. ఆయన మానవుడిగా వచ్చిండు. మనుషులను ఆనాడు రోగులను స్వస్థపరిచిండు, మరి చనిపోయిన వారిని లేపిండు, కుష్ఠరోగులను శుద్ధులుగా చేసిండు, ఇంకా నానా విధమైనటువంటి రోగములతో పీడింపబడే వారిని ఆయన స్వస్థపరిచిండు. ఆయన ఈ లోకానికి రక్షించడానికి వచ్చిండు, శిక్షించడానికి రాలేదు. అందుకే ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన ద్వారానే పాపము నుంచి మన క్షమాపణ కలిగి ఆ నిత్య నరకమునకు వెళ్లకుండా పరలోక రాజ్యంలో ప్రవేశించే యోగ్యత యేసయ్య ద్వారానే మనకు కలుగుతుంది. అది భూమి అంతా నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడని ఆనాడు మరి యెహోవా ప్రజలను పిలిచిండు. ఈనాడు యేసయ్య కూడా ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానన్నాడు. యేసు యొద్దకు వచ్చి ఆయన వైపు చూసి రక్షణ పొందండి. ఆమేన్.